హాయ్ గైస్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? సో మైథిలి అండి. సో మైథిలి అనేది బ్రాండ్ కొన్ని ఇయర్స్ నుంచి అయితే ఉంది. So one stop destination for all girls inner wear and night wears అనమాట వీళ్ళ దగ్గర స్పెషాలిటీ. సో ప్రీవియస్లీ కూడా మేము ఒక 2-3 video couple of videos అయితే చేసాం. వీళ్ళ దగ్గర గుడ్ రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ గురించి ఇంకా ఇక వీళ్ళ డిజైన్స్ గురించి మనం మాట్లాడే అవసరమే లేదు, ఎందుకంటే it's brand అండి. కొన్ని ఇయర్స్ నుంచి కూడా మనకు మైథిలి అనేది మనకు ఆల్ ఓవర్ ఇండియా మనకు నడుస్తుంది. సో ప్రజెంట్ మనకు అనంతపూర్ లో కూడా కొత్తగా లాంచ్ చేశారు వీళ్ళైతే. ఆల్మోస్ట్ 2-3 మంత్స్ అవుతుంది ఇది. మైథిలి స్టోర్ ఒక్కసారి చూడండి. So all inner wears and night wear sets, అలాగే లెగిన్స్ అండ్ ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయి వీళ్ళ దగ్గర అయితే. పర్టికులర్ గా నైటీస్ కి, షార్ట్ నైటీస్ కి అండ్ ఫీడింగ్ నైటీస్ కి మంచి మంచి కలెక్షన్స్ అయితే నేను లాస్ట్ టైం చూపించాను. అండ్ ఇవాళ Newcollection వచ్చేసింది అనమాట. అవన్నీ కూడా చూపించడానికి అయితే నేను వచ్చేసాను మీ అందరి కోసం. సో బేసిక్ గా ఎక్కువ ఇప్పుడు రెగ్యులర్ కాటన్ నైటీస్ కొంతమంది వాడుతున్నారు, కానీ కొంతమంది fancy nighties, kaftan model, lace model, fancy nighties, ఇంకా ఇకపోతే స్మోకీ నైటీస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే మార్కెట్ లో వచ్చేసాయండి. బట్ అన్ని కూడా ఒకే చోట ఎక్కడ దొరుకుతాయి అంటే మనకు అనంతపూర్లో మైథిలి అని చెప్పొచ్చు. సో ఇప్పుడు అదే కాకుండా షార్ట్ నైటీస్ బాగా ట్రెండ్ లో ఉన్నాయి. ఇలాంటి నైటీస్ అన్ని కూడా మనం బయట అలా వేసేసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. అలాంటి మంచి ఫీచర్స్ తో నైటీ చూపించబోతున్నాను ఫ్రమ్ మైథిలి నుంచి అయితే. ఫస్ట్ అయితే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రండి, మంచి మంచి కలెక్షన్ అయితే చూద్దామండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఉంటుంది. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, డైలీ అప్డేట్స్ అయితే మీరు ఫాలో అవ్వచ్చు. డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చున్నాను, ఒకసారి వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. లొకేషన్ చూసుకుంటే Sapthagiri circle, Medha petrol bunk పక్కన ప్రిజ్మా పైన అయితే మాకు మైథిలి అయితే వస్తుంది. చక్కగా వచ్చి షాప్ చేసేసుకోండి. ఓకేనా? కలెక్షన్ చూద్దాం రండి. ఇంకా తులసి గారు అయితే మన కోసం ట్రెండింగ్ నైటీస్ తీసుకొచ్చేసారు, అవునా కదండి? మంచి మంచి నైటీస్ తెచ్చారు.
అవును మ్యామ్.
ఇలా చూడండి, లాస్ట్ టైం మనం కఫ్తాన్ చూసామండి.
అండి.
సో కఫ్తాన్ చూస్తే ఫుల్ మీకు కవర్ అవుతుంది అనమాట. ఇక్కడ ఇదంతా కూడా ఇక్కడ ఈ పార్ట్ వరకు కూడా కఫ్తాన్ కవర్ అవుతుండే. ఇప్పుడు సెమీ కఫ్తాన్తో ఫ్యాన్సీ తీసుకొచ్చారు. ప్రీమియం ఫ్యాబ్రిక్ అని nighty చూసుకుంటే ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది. అలాగే ఫ్యాన్సీ అనమాట. ఇదంతా కూడా మీకు లేస్ వర్క్ వచ్చేస్తుంది ఇక్కడ టైయింగ్ మోడల్ కానీ. అండ్ ఈ కఫ్తాన్ వచ్చేటప్పటికి ఓన్లీ ఇట్లా ఈ షోల్డర్ పార్ట్ ఇక్కడ ఈ మాత్రమే కవర్ అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. సో దీంట్లో మీకు ఫ్రీ సైజెస్ వరకు అయితే సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది రెగ్యులర్ nighty అండి, ఫీడింగ్ nighty కాదు, రెగ్యులర్ nighty. అండ్ ప్రతిసారి నైటీస్ పెట్టినప్పుడల్లా ప్రైజెస్ అడుగుతున్నారండి. సో జస్ట్ మేము కొత్తగా వచ్చిన స్టాక్ చూపిస్తున్నాము. బేసిక్గా అయితే వీళ్ళ దగ్గర 390 రూపీస్ నుంచి nighty స్టార్ట్ అవుతూ అప్ టు 2000 రూపీస్ వరకు కూడా వీళ్ళ దగ్గర నైటీస్ ఉంటాయి. కమింగ్ టు ఈ nighty అండి, 1000 రూపీస్ పైన అయితే వస్తుంది. సో ఇలా అయితే ఉంటుంది ప్రీమియం ఫ్యాబ్రిక్ లో కఫ్తాన్ nighty అండి, సెమీ కఫ్తాన్. దీంట్లో ప్రతి దాంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాం. అండ్ ఇది చూడండి, అసలు ఒక రకంగా చూస్తే ఒక మ్యాక్సీ ఫ్రాక్ లాగా అనిపిస్తుంటది, ఆ టైప్ లో ఉంటుంది మన ఫ్యాన్సీ nighty ఇది. సో ఇక్కడ చూస్తే 3/4 హ్యాండ్స్ ఇచ్చేసి ఇలాగా మీకు బెల్ హ్యాండ్స్ ఇచ్చున్నారండి. సో ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా బాడీ పార్ట్ ఇట్లా పుల్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉంటుంది. సూపర్ సూపర్ ఫ్యాన్సీగా ఉంటుంది. రెగ్యులర్గా మనం బేసిక్గా వాడే కాటన్ నైటీస్, రేయా నైటీస్ ఇలా డిఫరెంట్గా ఉంటున్నాయి కదా, అవి నార్మల్ అయిపోయి కొంచెం ఫ్యాన్సీకి వెళ్ళిపోవాలి, కొంచెం క్లాసీగా ఉండాలనుకున్న వాళ్ళకైతే డెఫినెట్లీ నచ్చుతాయి. అండ్ యోక్ పార్ట్ నెక్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా ఇట్లా చిన్న ఓపెన్ ఇచ్చి చాలా బాగా ఇచ్చారనమాట ఇవంతా కూడా. సో లాంగ్ ఫ్రాక్ లాగా ఇలా వేసేసుకొని మనము ఏమైనా ఎమర్జెన్సీ పర్పస్ అలా బయట కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగుంటాయి. అండ్ మంచి బ్రాండ్లో కూడా అండి. ఇది బ్రాండెడ్ ఐటమ్. అప్ టు మనకు 1500 అలా అయితే వస్తుంది అనమాట ప్రైస్ వచ్చేటప్పటికి.
సో ప్రతి దాంట్లో సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మొదట్లోనే ఏంటి వేదా గారు 1500 1000 రూపాయలు చెప్తున్నారే, ఇంక తక్కువ లేవా మైథిలిలో ఉంటే 390 రూపీస్ నుంచి కూడా రెగ్యులర్ నైటీస్ అయితే ఉన్నాయండి. కాటన్ నైటీస్ అన్నీ కూడా ఫ్యాన్సీ ఇష్టం ఎక్కువ అడుగుతున్నారు, ఎక్కువ ఇష్టపడుతున్నారు అని చెప్పేసి మీకు ఇలా మొదలు పెట్టాను. అన్ని చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇది కూడా ఫ్యాన్సీ nighty అండి. ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ లో ప్రీమియం ఆల్ఫైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఎంత హాయి ఉంటుంది అంటే ఈ ఫ్యాబ్రిక్ అసలు ఎన్ని సంవత్సరాలు వేసినా కూడా ఇవన్నీ కూడా మనము ఇంకా విసుగు వచ్చేసి ఇంక నాకు వద్దురా బాబు, మార్కెట్లో కొత్త నైటీస్ వచ్చాయి, కొత్త మోడల్స్ వచ్చాయని పడేయాలి తప్పితే ఈ నైటీస్ అయితే పోవు.
షార్ట్ ఫ్రాక్ ఇది.
అంత ప్రీమియం ఉంటాయి అనమాట. ఆల్ఫైన్ మన ఫ్యాబ్రిక్ తీసుకుంటే ఇలా బెల్ హ్యాండ్స్ అనమాట. చూడండి, ఇది కూడా ఒక ఫ్రాక్ స్టైల్, లాంగ్ ఫ్రాక్ స్టైల్లో మీకు కనిపిస్తుంది చూడడానికి అవుట్లుక్ అంతా కూడా. అండ్ ఈ nighty వచ్చేటప్పటికి 975 రూపీస్ MRP అయితే వస్తుందండి. దీంట్లో కూడా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. అన్ని కూడా ఫ్రీ సైజెస్ వరకు వస్తాయండి. సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి వీటి వరకు అయితే అప్ టు 2XL వరకు వస్తుందా తులసి గారు? ఎంత వరకు వస్తుంది?
2XL ma'am.
2XL వరకు వస్తాయండి. And coming to short nighties అండి. ఈ షార్ట్ నైటీస్ కూడా చాలా బాగా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడైతే. సో స్టూడెంట్స్ దగ్గర నుంచి ఇంట్లో ఉన్న లేడీస్ అందరూ కూడా ఇష్టపడి తీసుకుంటున్నారు. ఇవి చూడండి, లైక్ ఒక ఫ్రాక్ లాగా అంటే లైక్ ఒక కుర్తీ స్టైల్లోనే ఉంటుంది, కొద్దిగా లెంత్ అనేది వస్తుంది మనకు. ఇలా చూడండి, మొత్తం అంతా కూడా గుడ్ ఫ్యాబ్రిక్ తో ఇలా చూడండి, మనకి ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చేసాడు అనమాట. ఇక్కడ ఇలా చూసుకుంటే బాట పాట ఇదంతా కూడా ఫ్రిల్ ఇచ్చేసి ఒక ఫ్రాక్ స్టైల్ తీసుకొచ్చాడు అంతా. ఈ ఒక్కటంతా కూడా లేస్ వర్క్ చాలా బాగా ఇచ్చాడు అంతా కూడా. ఇది కూడా బ్రాండెడ్. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా థ్రెడ్స్ వస్తాయి ఫర్ అడ్జస్ట్మెంట్ కోసం. అండ్ ఇది కూడా మంచి బ్రాండ్లో వచ్చిందండి మనకు 1200 రూపీస్ అలా అలా వస్తుంది. డిపెండింగ్ ఆన్ బ్రాండ్ కాస్ట్ అనేది పోతుంది, మీకు తెలియదు కాదు, అందుకోసం చెప్తున్నాను. అగైన్ మళ్ళీ ఇది చూడండి ఒకసారి. ఇది కూడా షార్ట్ నైట్ అని ఇట్లా పుల్ ఓవర్ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా బెల్ హ్యాండ్స్ వచ్చేసింది. ఇది కూడా ఈ విధంగా ఉంటుందండి. సూపర్ సూపర్ ఉన్నాయి. 1015 రూపీస్ అయితే వచ్చింది MRP. So ప్రతి దాంట్లో సైజెస్ ఉన్నాయి, కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది.
సాటిన్ ఇచ్చారు.
అండ్ చూడండి, ఇది వచ్చేటప్పటికి మ్యాక్సీ డ్రెస్ స్టైల్ వస్తుంది అనమాట. సో ఈ పార్ట్ అంతా కూడా మనకు స్మోకీ ప్యాటర్న్ అండి. ఇలా చూడండి, మొత్తం ఇలా స్ట్రెచబుల్ ఉంటుంది, ఫుల్ ఎక్స్పాండ్ కూడా అవుతుంది. సో స్లీవ్స్ కూడా మనకు చక్కగా ఇలా ఫిట్టింగ్ కానీ అండ్ ఈ వర్క్ చేసే విధానంగా స్టిచ్చింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇంత బ్రాండ్ మెయింటైన్ చేయాలంటే ఇవన్నీ కూడా చూసుకో ఉంటారు. ఇది చూడండి, మొత్తం అంతా లేస్ వర్క్ ఇవన్నీ చూడండి, మొత్తం మ్యాక్సీ డ్రెస్ స్టైల్లో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో nighty అని మనం చెప్పేంత వరకు కూడా తెలియదు అనమాట, అలా ఉంటుంది. ఇదైతే 845 రూపీస్ లో వస్తుంది. దీంట్లో సైజెస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. అసలు ఇదైతే నిజంగా ఎంత బాగుందంటే షైనీ షైనీగా ప్యూర్ సాటిన్ అండి. సాటిన్ లో కూడా మనకు తక్కువ బడ్జెట్ లో దొరికే సాటిన్ ఉంటుంది, ప్రీమియం సాటిన్ ఉంటుంది. ఇది ప్రీమియం అనమాట, సూపర్ ఉంది అసలు. ఇది nighty అని చెప్తే నమ్మరు అనమాట, ఏదో లాంగ్ ఫ్రాక్ లాగా ఉంది ఏంటి అని చెప్పి అనుకుంటాం. చాలా బాగా వచ్చింది ఇదైతే. నైటీలోనే మంచి ఫ్యాబ్రిక్ లో ఇస్తున్నారు అనమాట. 1370 రూపీస్ లో ఈ విధంగా ఫ్యాన్సీ కొత్తగా వచ్చిన ఐటమ్ వచ్చేటప్పటికి స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా చూడండి, కొంచెం ఫిష్ స్టైల్ స్లీవ్స్ లాగా వచ్చాయండి. అంతా కూడా చాలా బాగా వచ్చింది ఇది. 1370 రూపీస్. ఎల్ సైజ్ చూస్తున్నాం. దీంట్లో సైజెస్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇందులో కూడా మీకు నచ్చిన డిజైన్ మీరు పెట్టినా కూడా దానికి సంబంధించిన ఫొటోస్ పెడతాం వాట్సాప్లో, మీరు బుక్ చేసుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్గా మైథిలికి వచ్చి విజిట్ అయిపోండి. అండ్ ఇదండి ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్లో సో ఫ్యాన్సీ అనమాట. సో నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా లేస్తో వర్క్ వచ్చింది, స్టార్ నెక్ స్టైల్లో ఇట్లా వర్క్ వచ్చేసింది అంతా కూడా, మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా మనకి చూడండి లేస్ ఇచ్చాడు. అండ్ బ్యాక్ సైడ్ ఆల్సో మనకు వర్క్ అయితే ఉంటుంది. ఇదైతే ఆల్ఫాన్ ఫ్యాబ్రిక్ లో 785 రూపీస్ లో అయితే వస్తుందండి ఇది.
సో ఇలా చూడండి, nighty అంతా కూడా ఇలా ఉంటుంది. సూపర్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ లో చాలా కంఫర్ట్ ఉంది. నేను చెప్పాను కదా మొదట్లోనే, మనకు వద్దు అని పక్కన పెట్టాలి తప్పితే ఈ నైటీస్ అయితే మనం వదిలిపెట్టి పోవన్నమాట. సో అలా ఉంటాయి, పర్ఫెక్ట్ గా ఉంటాయి మెజర్మెంట్స్ కానీ అండ్ ఎవ్రీథింగ్ ఫ్యాబ్రిక్ అనేది అంతా కూడా. సో ఏదైనా కానీ కాస్ట్ పెట్టే కొద్దీ మన క్వాలిటీ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఒక్కటి గమనించండి. సో నెక్స్ట్ అండి, ఇది కొత్తగా వచ్చిన వాటిలో ఇది ఒకటి అని చెప్పొచ్చు. ఇలా చూడండి. సో మొత్తం ఇట్లా వీనెక్ వచ్చేసింది. వీనెక్ అంతా మనకు లేస్ ఇచ్చాడు అనమాట. లేస్ వర్క్ వచ్చేసి ఇలా మనకి ఇట్లా హ్యాంగింగ్స్ టైప్ లో ఇచ్చాడు. అండ్ స్లీవ్స్ లో కూడా మనకు నెట్ వస్తుంది అనమాట. నెట్ తోనే స్లీవ్స్. ఇలా చూడండి, ఇలా బాగుంటది, ట్రెండీగా ఉంటుంది. ఆల్ఫన్ ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా, ఫ్యాబ్రిక్ ప్రింట్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. సూపర్ ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి కాస్ట్ మనకు సో 960 రూపీస్ అలా వస్తుందండి. కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా అండ్ సైజెస్ ఉన్నాయండి. సో బ్రాండెడ్ మీరు ఎక్కడైనా చూడండి, బ్రాండ్లో వచ్చేసి ఇదే కాస్ట్ ఉంటుంది. మీరు చెక్ చేసుకొని వచ్చి కొనుక్కోవచ్చు మైథిలికి వచ్చి. అండ్ ఈ nighty వచ్చేటప్పటికి 795 రూపీస్లో ఓన్లీ ఫ్రంట్ సైడ్ మన కొద్ది పార్ట్ మాత్రమే మనకు స్మోకింగ్ మోడల్ వస్తుంది. అంటే ఇక్కడ ఒకటి ఎక్స్పాండ్ అవుతుంది అనమాట మొత్తం ఇదంతా కూడా ఇలాగా. సో ఇలా క్లాత్ అంతా కూడా మనకు లైట్గా క్రష్ అయి ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా మంచి ప్రింట్తో లైట్గా క్రష్తో వచ్చేస్తుంది. ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంది. 795 రూపీస్లో ఉంది. నేను చెప్పాను కదండి, మీకు ఏ రేంజెస్లో కావాలంటే ఆ రేంజెస్లో వీళ్ళ దగ్గర నైటీస్ దొరుకుతాయండి. సో nighty షేప్ వేర్ కానీ లైక్ ఇన్నర్ వేర్స్లో కూడా మనకి nighty స్లిప్స్ అన్నీ దొరికిపోతాయి ఒకే చోట అనమాట. నైటీస్ తీసుకున్నాక దీనికి మ్యాచింగ్ నైటీస్ లాంగ్ స్లిప్స్ కావాలన్నా కూడా ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. సో నెక్స్ట్ అండి, కమింగ్ టు నెక్స్ట్ nighty, ఇది ఆల్ఫన్ ఫ్యాబ్రిక్లోనే. సో డబుల్ స్లీవ్స్ వచ్చింది చూడండి. యాక్చువల్లీ ఈ ప్యాటర్న్ కొంచెం మనకు రెగ్యులర్గా అనిపించినా కూడా ఇందులో స్పెషాలిటీ అంటే డబుల్ స్లీవ్ స్పెషాలిటీ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది ఇది. సో కలర్ కాంబినేషన్ బాగా సెట్ చేశారు. దీంట్లో ఇంకా మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇలా ఉన్నాయి చూడండి. 995 రూపీస్లో వస్తుంది. ఆల్ఫన్ ఫ్యాబ్రిక్, ప్రీమియం ఆల్ఫైన్ అండి ఇది కూడా. సో గైస్, 995 రూపీస్లో ఇంకొక nighty అండి. ఇలా చూడండి. సో మీకు ఇక్కడ చూస్తే ఫ్రిల్స్ ఇచ్చాడు అనమాట స్టార్టింగ్ బాడీ పార్ట్ అంతా కూడా. సో కలర్ ప్రింట్ బాగుంది. అండ్ యోక్ పార్ట్లో మనకి ఇట్లా లేస్ ఇచ్చాడు అనమాట, మధ్య మధ్యలో లేస్ ఇచ్చాడు. స్లీవ్స్ దగ్గర కూడా మనకు so double sleeve model, cap sleeve స్టైల్లో ఇక్కడ ఇదంతా కూడా లేస్ ఇచ్చారనమాట. ఏదో ఒక ప్రత్యేకత అయితే ఇక్కడ డెఫినెట్లీ ఉంటుంది. నైటీస్ రెగ్యులర్గా అయితే ఖచ్చితంగా ఉండదు. ఇలా చూడొచ్చు అనమాట. మొత్తం హ్యాండ్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. సో ఇలా చూడండి, మొత్తం nighty కూడా చాలా ప్రీమియం అయితే ఉంటుంది. 995 రూపీస్. కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇందులో కూడా. నెక్స్ట్ అండి, ఇప్పటి వరకు ఫ్యాన్సీ చూసేసామండి. సో ఫ్యాన్సీ అనేది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మాత్రం ఇష్టపడతారు అని అందరినీ కవర్ చేయాలని చెప్పేసి మైథిలి వాళ్ళ థాట్. సో బేసిక్ ఇది చూడండి, సెలబ్రిటీ nighty మోడల్ అనమాట. పేస్ట్ కలర్స్ వస్తాయి. ఇక్కడ చూసుకుంటే డిజైన్ చూస్తే యొక్కటి అంతా కూడా మనకు చక్కగా ఇలా చూడండి. సో ఎన్ని మూవీస్లో చూసుంటాం, ఎక్కడైనా మనకు ఇట్లా nighty వేసుకున్న షూట్స్లో ఇదంతా కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి స్లీవ్స్ కూడా చక్కగా ఇలా లేస్తో చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్తో అయితే వస్తుంది. సెలబ్రిటీ నైటీస్ అనమాట ఇదంతా కూడా. సింపుల్గా ఉంటాయి కానీ బాగా రిచ్గా కనిపిస్తాయి అనమాట. సో ఓన్లీ 825 రూపీస్ మాత్రమేనండి. సో ఇట్లా సైడ్ పాకెట్స్ కూడా వచ్చాయి. ప్రతిదానికి పాకెట్స్ ఉంటాయని నేను మెన్షన్ చేయలేదు, ఇప్పుడు చెప్తున్నాను. అన్నింటికి కూడా సైడ్ పాకెట్స్ అయితే ఉంటాయండి. ఈ విధంగా ఇలా ఉంటుంది. సో దీంట్లో కూడా మీకు సో మెనీ ప్రింట్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా పేస్టల్ అయితే వస్తాయి. 825 రూపీస్ అండి. సో నెక్స్ట్ అండి, ఆల్ఫైన్ లోనే స్క్వేర్ నెక్ అండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎంత స్క్వేర్ స్క్వేర్ నెక్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకు లుక్ వైజ్ అనేది చాలా డిఫరెంట్ గా ప్రజెంట్ అవుతుంది అనమాట ఇది. సో ఇక్కడ చూస్తే ఇదంతా కూడా ఫ్రిల్స్ వచ్చేసి ఉంటుంది అంతా కూడా ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్. సో ఈ నెక్ దగ్గర అంతా కూడా మనకు లేస్ ఇచ్చాడు. అండ్ ఈవెన్ దో స్లీవ్స్ మీరు అబ్జర్వ్ చేస్తే స్లీవ్స్ లో కూడా కొంత పార్ట్ మాత్రమే మీకు ఇలాగా, సో బయటికి ఇలా షోల్డర్ కనిపించే పార్ట్ మాత్రమే మనకు లేస్ ఇచ్చారనమాట. డిఫరెంట్ గా ఉంటుంది, వేస్తే మాత్రం చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇది సూపర్గా ఉంది అసలు, కలర్ కూడా మంచి కలర్. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు 890 రూపీస్ లో దొరుకుతుందండి. సో దీంట్లో కూడా కలర్స్ అలాగే సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ ఒకసారి చూడండి, మ్యానిక్యూర్ వేసింది ఎంత ఒక ఫ్యాన్సీ మ్యాక్సీ డ్రెస్ లాగా ఉంది. బట్ కాకపోతే ఇది కూడా మనకు nighty మోడలేనండి. సో ఇలా ఫుల్ స్లీవ్స్ వచ్చి ఇలా ఫుల్ లెంత్ వచ్చేసి ఉంటుంది. సో అక్కడక్కడ ఇట్లా 2-3 ఫ్రిల్స్ ఇచ్చారనమాట. ఇట్లా పుల్ చేసుకోవచ్చు అండి. ఇలా పుల్ చేసేసుకొని మనం ఇట్లా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇట్లా చూడండి, మొత్తం చాలా బాగుంది ప్రింట్ కానీ ఎవ్రీథింగ్ అన్న. ఈవెన్ దో స్లీవ్స్ ఒక అబ్జర్వ్ చేసి సన్న ఒక లేస్ ఇచ్చాడు, చాలా బాగా కనిపిస్తుంది అండి. లేస్ ఒకసారి అబ్జర్వ్ చేయండి ఒకసారి ఎంత బాగుంది అనేది. ఫిట్టింగ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. బేసిక్గా నైటీస్కి ఏంటంటే ఈ పుల్ ఓవర్ ఇవ్వకపోతే కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. సో అందుకోసమే పక్కన కటన్ పక్కన ఇప్పుడు కొన్ని కటన్ మీరు కలిసిపోయారు ఏంటని చెప్పి ఇలా కామెంట్స్ మనలో చాలా మంది వినే ఉంటారు. బట్ అలా కాకుండా డిఫరెంట్ ఫ్యాన్సీ నైటీస్ అయితే మనకు మైథిలిలో అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ అండి ఇలాంటి క్వాడ్ సెట్స్ కూడా అండి. క్వాడ్ సెట్స్ కూడా ఒక కొత్త కలెక్షన్ వచ్చింది, అది కూడా చూపిస్తాను. కమింగ్ టు క్వాడ్ సెట్స్ అని నేను చూపించాను కదా, ప్రింట్స్ అయితే చూడడానికి చాలా బాగున్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉంటది. సో నైట్ డ్రెస్సెస్ లాగా మనం యూస్ చేస్తున్నాం. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి, నెక్స్ అయితే డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇలా చూడొచ్చు అనమాట. అన్ని కూడా డిజైన్స్ వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. మీకు అన్ని కూడా లేటెస్ట్ మోడల్స్, లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఇది చూడండి, నైట్ వేర్ లోనే హుజ్రాయి టైప్ లో ఎంత చక్కగా ఉంది, షార్ట్ ఫ్రాక్ లాగా వచ్చింది అనమాట. అండ్ ఫ్యాన్సీగా కూడా ఉంటుంది. సో ఎవరైనా ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్సీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంటే మైథిలిలో అవైలబిలిటీలో ఉంది. ఇలా స్లీవ్లెస్ లో కూడా దొరుకుతాయండి మీకు. చూడొచ్చు ఇవన్నీ కూడా నైట్ సెట్స్ లో అనమాట, నైట్ వేర్ లోనే. చూడండి, క్వాడ్ సెట్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ డిజైన్స్ అయితే దొరుకుతున్నాయి. షార్ట్ నైటీస్ అన్ని hosiery fabric. So up to 3XL వరకు కూడా దొరుకుతుంది ఈ ఐటమ్ అయితే. నేను తీసుకున్నాను, బాగా వచ్చింది ఇది. సో ఇలా అనమాట, ఇలా డిఫరెంట్ ప్రింట్స్ చూడండి ఒకసారి. క్వాడ్ సెట్ లో కూడా అన్ని కూడా గుడ్ ప్రింట్స్ అనమాట. కొంచెం లైఫ్ ఎంత వాడితే అంత వస్తూనే ఉంటాయండి ఇవైతే. సైడ్ పాకెట్స్ సహా ఇట్లా ఉంటాయన్నమాట. ఇంకా అలా వేసుకొని బయట కూడా అలా వెళ్ళొచ్చు. సో చాలా మంది టీ షర్ట్స్ మోడల్ అంటే ఇక్కడ వరకే వస్తుంది. అలా కాకుండా ఇలా ఎవరైనా వేర్ చేసుకునే విధంగా ఇలా కవర్ అయ్యే విధంగా హిప్ పార్ట్ అంతా కవర్ అయ్యే విధంగా అడుగుతున్నారు. అందుకోసం ఈ క్వార్ట్సెస్ అనేది ఇంట్రొడ్యూస్ చేశారు. ఇలా డిఫరెంట్ గా మనము వేర్ చేయొచ్చు, కంఫర్ట్ రేంజెస్ లో మనం వేర్ చేసుకోవచ్చు. ఈ క్వార్ట్సెట్స్ లో ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ అన్ని డిజైన్స్ మీకు నచ్చింది మీరు తీసుకొని వెళ్ళొచ్చు. సో మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ ఆర్డర్స్ కోసం అయితే బుక్ చేసుకోండి ఇప్పుడు. అండ్ వీళ్ళ దగ్గర ముఖ్యంగా చెప్పాల్సింది ఇంకొకటి ఏంటంటే క్వాడ్ సెట్స్, నైట్ వేర్స్ ఇలా నైటీసే కాకుండా సో ఫీడింగ్ మదర్స్కి అయితే స్పెషల్గా డిజైన్ చేసిన ఫీడింగ్ టాప్స్ ఉంటాయి అనమాట. ఇన్విజిబుల్ కుర్తీస్ అని చెప్పొచ్చు వీటిని. మనం జర్నీస్లో కానీ బయటకు వెళ్ళినా కూడా మనం హ్యాపీగా వేసుకోవచ్చు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఇట్లా కోట్ మోడల్ ఏదో ఉంటుంది కదా, ఇది పుల్ చేసేసి సో మనం బేబీ ఫీడింగ్ అయిన తర్వాత మళ్ళీ మనము ఇలా కవర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి, ఫ్యాన్సీ ఉంటుంది అండి. అలాగే మనకు లైక్ ఏంటంటే ఇన్కన్వీనియంట్ లేకోకుండా ఫీడింగ్ మదర్స్కి కూడా ఏ టైంలో అయినా పబ్లిక్లో ఉన్నా కూడా మనం హ్యాపీగా కొంచెం కవర్ చేసుకొని మన బేబీని అయితే ఫీడ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి స్లీవ్స్ కూడా చూడండి, ఇలాగా ఫుల్ స్లీవ్స్, బఫ్ స్లీవ్స్ ఇచ్చాడు అనమాట. చాలా ఫ్యాన్సీగా అయితే ఉంటాయి. ఇలాంటి ఐటమ్స్ చాలానే ఉన్నాయండి, ఇంకా చూపిస్తాను, స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ కోసం చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెస్ట్ కలెక్షన్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్ చెప్పాను కదా, సో మెనీ డిజైన్స్ అయితే ఉన్నాయని ఇలా డిస్ప్లే చేసి పెట్టేస్తుంటారండి. బేసిక్గా నైటీస్లో మనం కలర్ చార్ట్ కానీ అండ్ బ్రైట్ కలర్స్ కానీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము. ఒకటే బ్రౌన్, గ్రీన్, రెడ్ ఇలా ఒక 3-4 కలర్స్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ వీళ్ళ దగ్గర అన్ని ఫ్యాన్సీ కలర్స్ అన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఇలా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ nighty వచ్చేటప్పటికి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఈవెన్ ఈ నైటీస్ పైన ఇట్లా వర్క్ వచ్చేటట్టు కానీ ఇవన్నీ కూడా ట్రెండీ మోడల్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీరు చూడొచ్చు ఇవన్నీ కూడా. సో డిఫరెంట్ వెరైటీస్ అనమాట. ఇందాక చూపించిన వాటిలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ. ఇది చూడండి అసలు లాంగ్ ఒక మ్యాక్సీ డ్రెస్ లాగా ఉంది. సో ఈవెన్ the journeys టైంలో కూడా మనం వీళ్ళు హ్యాపీగా వేసేసుకొని వెళ్ళిపోవచ్చు ఇవన్నీ కూడా. సో మెయిన్ కంఫర్ట్ అండి, comfort, design and fancy look ఉండాలి. సో క్లాత్ బాగుండాలి, మెయిన్ వీళ్ళ మోటో ఇదేనండి. సో ఈ మోటోతోనే మంచి మంచి కలెక్షన్ మనకు అందిస్తున్నారు మైథిలి వాళ్ళు అయితే. ఇలా చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా చూడండి. ఆన్లైన్ కూడా ఇస్తున్నారండి. కఫ్తాన్లో కూడా సెమీ కఫ్తాన్లో ప్రింట్ వేరే వచ్చింది. సో ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు సింగిల్ అయినా సరే. అండ్ వీళ్ళు ఇన్స్టాగ్రామ్ పేజ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, రెగ్యులర్ అప్డేట్స్ పెడుతూ ఉంటారు. సో త్రూ that మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి అప్డేట్స్ అనేది తెలుసుకోవచ్చు అండి. సో గైస్ ఇందాక చూసాం కదా మ్యానిక్యూర్ వేసి, అలాంటి వాటిలోనే అండ్ ఫీడింగ్ మదర్స్కి ఇంకా మంచి మంచి మ్యాక్సీ డ్రెస్సెస్లో మంచి ప్రింట్స్ వచ్చాయండి. అందులో ఒక ప్రింట్ అనమాట. స్టార్టింగ్ ఫ్రమ్ 575 రూపీస్ నుంచి మీకు ప్రైజెస్ అయితే ఉంటాయి. ఇలా మ్యాక్సీ ఫ్రాక్ వస్తుందండి. మీకు ఇందాక నేను చెప్పాను ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది ఇది. సో ఇలా చూసుకుంటూ పోతే దాంట్లో ప్రింట్స్ అయితే మీకు డిఫరెంట్ సూపర్ సూపర్గా అయితే గుడ్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా కంఫర్ట్ ఉంటుంది అనమాట ఇదంతా కూడా. అండ్ బేబీకి కూడా మెయిన్ ఇలాంటి ఫీడింగ్ మదర్స్కి ఎక్కువ కంఫర్ట్ రేంజెస్లో స్మూత్ క్లాత్ వాడతారు. ఎందుకంటే బేబీకి కూడా ఎలాంటి ర్యాషెస్ రాకుండా ఆ విషయంలో అయితే మాత్రం గుడ్ ఫ్యాబ్రిక్ అయితే మెయింటైన్ చేస్తున్నారు మైథిలి వాళ్ళు. సో అలాంటి మ్యాక్సీ డ్రెస్సెస్ కాకుండా ఇలాంటి షార్ట్ ఫ్రాక్స్లో కూడా మీకు చూసుకోవచ్చు అనమాట. షార్ట్ నైటీస్ అంటాం, లేకపోతే ఫ్రాక్స్ అంటాం, కుర్తీస్ ఇలా మనం యూస్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకు ఫీడింగ్ అనమాట. సో ఇది కూడా మనకు బడ్జెట్లోనే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా 550, 600 రూపీస్ రేంజ్లో అలా వచ్చేస్తాయండి. సో ప్రింట్స్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా అయితే ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనకు చూస్తే ఇలా చూడండి, ఇదంతా ఫీడింగ్ పార్ట్. ఇలా స్లీవ్స్ కూడా మనకు చాలా మంచిగా ఇచ్చారనమాట. ఇదంతా కూడా జిప్ వచ్చేటప్పటికి ఇలా చూడండి, ఇన్విజిబుల్ జిప్స్. సో ఆఫ్టర్ మనము ఫీడింగ్ అయిపోయిన తర్వాత లైక్ మెటర్నిటీ సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం రెగ్యులర్ కూడా వాడే విధంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ జిప్ అనేది అస్సలు ఏ మాత్రం కనపడదు అనమాట. ఇలాగా ఉంటుంది చూడండి, అసలు చాలా బాగుంది ఇది. సో ఇలాంటి మోడల్స్ అన్ని డిజైన్స్ అన్ని కూడా చాలా అయితే ఉన్నాయి. జస్ట్ అలాగే శాంపుల్ చూపిస్తున్నాను. ఇలా చూడండి, కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంది వీళ్ళ దగ్గర అయితే. ఇకపోతే ఫీడింగ్ లో నైటీస్ అన్ని రెగ్యులర్ గా మనం ఫుల్ లెంత్ నైటీస్ మీకు చూడండి, ఆల్ఫన్ ఫ్యాబ్రిక్ లో గుడ్ ఫ్యాబ్రిక్ అండ్ బ్రాండ్ తో మెయింటైన్ చేస్తున్నారు. ఈ ఫ్రిల్స్ దగ్గర మనకు ఇట్లా జిప్స్ అయితే తెచ్చుంటారు అనమాట. ఇది కూడా ఇలా చూడండి. సో ఆఫ్టర్ మెటర్నిటీ సీజన్ అయినాక కూడా మనం రెగ్యులర్ గా వాడే విధంగా కూడా నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. డ్రెస్సెస్ లో కానీ నైటీస్ లో కానీ ఆ ఫీచర్స్ అయితే ఇవ్వడం జరిగింది. 900 రూపీస్ రేంజ్ లో అయితే ఉన్నాయండి. దీంట్లో ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. ఫీడింగ్ నైటీస్ అంటే రెగ్యులర్ గా మనం వాడేటివి. సో ఇవి వచ్చేసి మనకు 490 నుంచి స్పన్ క్లాత్ నుంచి వస్తాయండి. బట్ నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ ఫ్యాబ్రిక్ హై అండ్ ఫ్యాబ్రిక్ ఆల్ఫైన్ లో 905 రూపీస్ వచ్చిందండి. సో ఇలా చూడండి, ఫీడింగ్ nighty అనమాట. ఈ ఫ్రిల్స్ దగ్గర మనకు జిప్స్ అయితే వచ్చాయి. ఇలా చూడండి, చక్కటి లేస్ తో చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ఫీడింగ్ నైటీస్ లోని ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. స్టార్టింగ్ ఫ్రమ్ 490 నుంచి వస్తాయండి నైటీస్ కూడా ఫీడింగ్ వాళ్ళకు. ఇలా అండి, ఇలా స్పన్ క్లాత్ లో కూడా దొరుకుతాయండి ఫ్యాబ్రిక్. ఇది కూడా బాగుంది. స్టార్టింగ్ 490 నుంచి స్టార్ట్ అవుతాయండి స్పన్ క్లాత్ లో ఫీడింగ్ నైటీస్. కలంకారీ శారీస్ డ్రెస్సెస్ బాగా ఇష్టపడుతుంటాము. కలంకారీలో నైటీస్ వస్తే అసలు వదులుకోం కదా. కానీ మైథిలిలో ప్రజెంట్ కొత్త స్టాక్ వచ్చేసింది కలంకారీ డిజైన్స్ పైన. షార్ట్ ఫ్రాక్ అండి. సో మనం డ్రెస్ లాగా వాడొచ్చు, nighty లాగా వాడొచ్చు, ఇంకెలా అయినా వాడొచ్చు. ఇలా చూస్తే కుర్తీ స్టైల్లో ఉంది కదా, కంప్లీట్ గా కలంకారీ ప్రీమియం ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ఇదంతా కూడా మనకి 800 రూపీస్ అలా వస్తుంది. అడ్జస్ట్మెంట్ కి విధంగా నాచెస్ కూడా ఉంటాయి బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి. సైజ్ వచ్చేటప్పటికి 2XL వరకు అయితే ఉన్నాయి. ఇలా 3/4 హ్యాండ్స్ తో అయితే వస్తుందండి. కలంకారీ ప్రింట్స్ లో షార్ట్ కుర్తీస్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ అండి కలంకారీలో నైటీస్ అండి. 3XL వరకు సైజెస్ అయితే ఉన్నాయి. కాటన్ ఫ్యాబ్రిక్ పైన కలంకారీ ప్రింట్ చాలా బాగుంటది అసలు. మొత్తం ఎలిఫెంట్స్ తో డిజైన్ వచ్చేసింది. దీంట్లో ప్రింట్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ అయితే ఉన్నాయండి. 3XL వరకు ఇందులో సైజెస్ ఉన్నాయి. ఫుల్ nighty అన్నమాట ఇది. ఇది వచ్చేటప్పటికి 520 రూపీస్ లో రేంజ్ లో వస్తుంది kalamkari nighty. Up to 3XL వరకు సైజెస్ ఉన్నాయి. సో ప్యూర్ కాటన్ లో ఇలా స్మోకీ మోడల్ nighty అండి. ఇది మ్యాక్సీ డ్రెస్ లాగా మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా స్మోకీ మోడల్ వచ్చేస్తుంది. ఫుల్ ఎక్స్పాండ్ అవుతుంది. ఇలా చూడండి, కంప్లీట్ గా కాటన్ పైన ఇలా ప్రింటెడ్ వచ్చేస్తుందండి. మంచి కలర్, చాలా చాలా అట్రాక్టివ్ గా ఉంది కలర్ వచ్చేటప్పటికి సూపర్ ఉంది. అండ్ ఇది వచ్చేటి 750 రూపీస్ లో అవైలబిలిటీలో ఉందండి స్మోకీ మోడల్ లో. కాటన్ లో మనకు ప్రతి దాంట్లో కూడా మనకు 450 నుంచి ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. బట్ ఇందులో ఈ స్మోకీ మోడల్ లో 750, దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ టై అండ్ డై మోడల్ అండి, ఒకసారి మీరు చూడొచ్చు. రెగ్యులర్ nighty మంచి కాటన్ పైన ఇలా tie and dye model, yoke part అంతా కూడా చిన్నగా మనకు లేస్తో వచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి ఎంత 490 రూపీస్లో వస్తుంది, ఓన్లీ 490 అండి. ఇలా టై అండ్ డై మోడల్. మొదట వీడియో స్టార్ట్ చేసినప్పుడు నేను చెప్పాను ప్రీమియం రేంజ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ వరకు కూడా వీళ్ళ దగ్గర నైటీస్ దొరుకుతున్నాయి అని. ఈ స్టార్టింగ్ nighty వచ్చేటప్పటికి 450 నుంచి దొరుకుతుందండి. ప్రీమియం కాటన్ పైన ఇలా సైడ్ పాకెట్స్ వచ్చేసి ఇలా యోగ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, అంటే ఒక్కొక్కటి ఒక డిజైన్ అయితే వస్తుంది. బట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి 390 నుంచి కూడా ఉన్నాయి. సో ఇలా అనమాట కాటన్ లో ప్రీమియం ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇందులో కూడా మీకు అప్ టు 2XL వరకు అయితే ఉన్నాయండి. అండ్ ఇది చూడండి, కాటన్ లోని నెక్స్ట్ ప్రీమియం లెవెల్ 450 రూపీస్ లో దొరుకుతుంది రెగ్యులర్ nighty. ఇలా చూడండి, ఈ విధంగా ఇలా వస్తుందండి. ఇలా ఫ్రిల్స్ ఇచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా చాలా కంఫర్ట్ రేంజ్ లో క్లాత్ చాలా బాగుంది. కాటన్ లో కూడా ప్రింట్స్ అన్ని కూడా కొత్త ప్రింట్స్ చూడొచ్చు వీళ్ళ దగ్గర అయితే. సో కమింగ్ టు అండి 3, 4, 5XL వాళ్ళకు కూడా మనకి ఈ విధంగా రెగ్యులర్ గానే దొరికే నైటీస్ లో ఆల్ఫన్ ఫ్యాబ్రిక్ లో ప్లస్ సైజెస్ వాళ్ళకి కూడా ఉన్నాయండి. సో ఇది చూస్తే XXL, దీంట్లో సైజెస్ దొరుకుతాయి మనకు 3, 4XL వరకు దొరుకుతాయి. 970 రూపీస్ లో వస్తుంది. ఒకసారి న్యూ ప్రింట్స్ అనమాట, అన్ని కూడా న్యూ ప్రింట్స్ వచ్చాయి చూడొచ్చు ఒకసారి. కలర్స్ కూడా చాలా వచ్చాయి. సో నెక్స్ట్ అండి, ఇది ఇంకా అండి ఒక అప్ టు 7 10X వరకు సరిపోయే విధంగా ఉంటుంది ఇది. సో కాటన్ నైటీస్ లోనే ఫుల్ ఇలా లెంత్ తో అండ్ విడ్త్ తో చాలా హెవీగా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ కాటన్, కంప్లీట్ గా కాటన్, 550 రూపీస్ మాత్రమేనండి. ఇంకొకటి అండి, చాలా మంది వచ్చిన కస్టమర్స్ అందరూ కూడా విడ్త్ సరిపోతుంది లేదు సార్ అంటే మంచి హైట్ ఉన్న వాళ్ళు, ఒక 5.8, 6, 6 పైన ఉన్న వాళ్ళు నైటీస్ లో లెంత్ ఎక్కువ సరిపోవట్లేదు అని చెప్పి అడుగుతున్నారు అని చెప్పేసి స్పెషల్ గా వీళ్ళు డిజైన్ చేయించారనమాట. సో బేసిక్ గా nighty అనేది లెంత్ మనకు 57, 55, 58 ఇలా అయితే వస్తుంది. 60 లెంత్ అనేది రాదు. బట్ 60 లెంత్ తో ఉన్న నైటీస్ కూడా మన మైథిలిలో వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేయించారండి. ఇవే నైటీస్ అనమాట. 60 లెంత్ తో వస్తాయండి. బేసిక్ గా ఉన్న లెంత్ కంటే 2-3 ఇంచెస్ పెట్టి తెప్పించడం జరిగింది నైటీస్ ని. ఇలా విడ్త్ అంటే సేమ్ ఈక్వల్ మెజర్మెంట్స్ ఉంటే లెంత్ ఒకటి పెరుగుతుంది. 6 పైన ఉన్న వాళ్ళకి బాగా సరిపోతాయి అనమాట. లెంత్ తోనే ప్రాబ్లం ఎక్కువ. చాలా మంది కూడా వచ్చి వెనక్కి వెళ్ళారంట. మీరు ఒకసారి వచ్చి చూడొచ్చు. మీకోసం కూడా స్పెషల్ నైటీస్ అయితే తెప్పించేసారండి మైథిలి వాళ్ళు. సో ఇదండి ఇవాళ వీడియో మైథిలి నుంచి. సో నైట్ వేర్స్ ఒకటే కాదు, వీళ్ళు nighty strips and everything, ladies సంబంధించిన ఇన్నర్ వేర్స్ అన్ని కూడా దొరుకుతాయి. ఇన్నర్ వేర్స్ అండ్ నైట్ wears దొరుకుతాయి. One stop destination for all womens, Mythili, Saptagiri circle, Medha petrol bunk పక్కన ప్రిస్మా పైన మన మైథిలి ఉంటుంది. కొన్ని కొత్త కలెక్షన్ అంతా మేము ముందు ఉంచేసాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షాప్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది. వీళ్ళు ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే మీకు అప్డేట్ చూడొచ్చు అనమాట. సో స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం అయితే అప్రోచ్ అవ్వండి. హ్యాపీ షాపింగ్ అండ్ మళ్ళీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Bye guys.